ఇది సుమారు 13వ శతాబ్దంలో జరిగిన కథ, సమ్మక్క సారక్క కథ. కోయ గిరిజనుల ధైర్యం, త్యాగం, అమ్మ ప్రేమను చూపిస్తుంది. ఆ గిరిజన ప్రాంతంలో ఒక కోయదొర ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు లేరు. ఆయన నాగులమ్మ అనే దేవతని పూజించేవాడు. తల్లి, నువ్వు నా ఇంట్లో జన్మించాలి అని ఎప్పుడూ అనేవాడు. తర్వాత కోయదొర అడవికి వేటకెళ్ళినప్పుడు ఒక పుట్ట దగ్గర ఒక పాప పులుల మధ్య వెలుగులో మెరిసే ఒక చిన్న పాపను చూశాడు. ఆ పాపను దైవ అవతారంగా భావించి ఆ పాపను తీసుకెళ్ళి పెంచాడు. ఆమె పేరే సమ్మక్క. సమ్మక్క పెరిగాక చాలా ధైర్యవంతురాలిగా, యోధురాలిగా ఎదిగింది. అయితే ఆ మేడారం ప్రాంతంలో ఒక గిరిజన నాయకుడు, ఆయన పేరే పగిడిద్దరాజు, ఆయన ఉండేవారు. సమ్మక్కకి ఆ పగిడిద్దరాజునిచ్చి పెళ్లి చేశారు. ఆమె పిల్లలే ఆ సమ్మక్క పగిడిద్దరాజు పిల్లలే సారక్క, నాగులమ్మ, జంపన్న. ఒకసారి వాళ్ళ ప్రాంతంలో తీవ్ర కరువు వచ్చింది. అప్పుడు ఆ గిరిజనులు ఆ కాకతీయ రాజుకి పన్ను చెల్లించలేకపోయారు. అప్పుడు కాకతీయ రాజు ప్రతాపరుద్రుడికి కోపం వచ్చి యుద్ధానికి వచ్చాడు. కన్నెపల్లి దగ్గర సారక్క, గోవిందరాజు కాపలా ఉన్నారు. సారక్క, గోవిందరాజు ఆ కాకతీయ రుద్రుడి మీద యుద్ధం చేసి చనిపోయారు. అక్కడే పగిడిద్దరాజును కూడా చంపేశాడు. తర్వాత సంపెంగవాగు దగ్గర జంపన్న కాపలా కాస్తూ ఉన్నాడు. ఆ యుద్ధంలో జంపన్నను కూడా చంపారు. జంపన్నను చంపి సంపెంగవాగులో పడేశారు. అందుకే ఆ వాగుకి జంపన్న వాగు అని పేరు వచ్చింది. ఇంకా ఆఖరికి చిలకలగుట్ట దగ్గరికి వచ్చారు కాకతీయరాజు. ఇదంతా చూసిన సమ్మక్క కోపంతో యుద్ధం చేసింది. చాలా ధైర్యంగా పోరాడింది. ఆమె ఉగ్రరూపం తట్టుకోలేక ఇంకా రాజు వెనక నుంచి వచ్చి కత్తితో పొడిచి సమ్మక్కను చంపాడు. ఆ తర్వాత చిలకలగుట్టపై కుంకుమ పాత్ర కనిపించింది. అదే సమ్మక్క దైవరూపంగా భావిస్తారు ఆ గిరిజన ప్రాంతం వాళ్ళు. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద గిరిజన జాతర. కోట్ల మంది భక్తులు వస్తారు అక్కడికి. గిరిజనులు అప్పట్లో అమ్మ వాళ్ళ దగ్గర, సమ్మక్క సారలమ్మ దగ్గర వాళ్ళ దగ్గర ఉండే బెల్లం, ఇప్పసారని, ఇప్ప పువ్వు నుంచి తీసిన ఆ ఇప్పసారని ప్రసాదంగా సమర్పించే వాళ్ళంట. అప్పటి నుంచి ఆ బెల్లంకి బంగారంగా అని పిలుస్తారు. ఇలా కూడా అంటారు, పగిడిద్దరాజు పేరులో పగిడి అంటే బంగారం, అందుకని దానిని బంగారం అని పిలుస్తారు.